నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు rasiphalalu ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనం ఈ వీడియో లోపల తెలుసుకోబోతున్నాము. అని ఈ rasiphalalu ఏవైతే ఉన్నాయో గోచరంలో గ్రహస్థితి ఆధారంగా స్క్రీన్ పైన కనబడుతుంది, దాని ఆధారంగా నిర్మితం చేయడం అయితే జరిగింది. ఇంకో పాయింట్, మీ జాతకంలో గ్రహస్థితి అంటే ప్రస్తుత సమయకాలం లోపల రాహు మహాదశ, రాహు అంతర్దశ నడుస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీ జాతకంలో శుక్ర మహాదశ, శుక్ర అంతర్దశ నడుస్తున్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రెండు మహాదశ అంతర్దశ జాతకం గోచరంలో కనుక మీ జాతకం ఉన్నట్లయితే ఇది అంత అనుకూలమైన పరిణామాలు అయితే గోచరం లోపల కనిపించవు. ఇక పాయింట్ కనుక చూసుకున్నట్లయితే మీన రాశి వారు ఏలినాటి శని ప్రభావం నుంచి అయితే నడుస్తుంది.
కర్మస్థానంలో ఉన్న శుక్రుడు ప్రత్యేకంగా టెన్త్ ఫిబ్రవరి వరకు కర్మస్థానం లోపల ఉండబోతున్నాడు. కాబట్టి ఏంటంటే మీన రాశి వారు ఎవరైనా కావచ్చు, చేస్తున్న పని సక్రమంగా ముందుకు కొనసాగే అవకాశం అయితే అంత ఎక్కువ అయితే కనిపించట్లేదు. మీరు చేయాలనుకుంటున్న ఒకటి, మీతో జరుగుతుంది ఒకటి అని మీరు ఆలోచించుతుంది ఒకటి, మీతో జరుగుతుంది ఒకటి. అంటే అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నాయి. మీ ఆలోచన విధానం కన్నా ఆలోచన వ్యతిరేకంగానే ఎక్కువ జరుగుతున్నాయి. అని లాభస్థానం లోపల కుజుడు, రవి, బుధ సంయోగం ఉండడం వల్ల దీని ప్రభావం పంచమ స్థానం పైన పడబోతుంది. కాబట్టి ఏంటంటే మీనరాశి వారు ఎవరైతే కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంతాన భవిష్యత్తు వల్ల కావచ్చు, సంతానం ఆరోగ్యం వల్ల కావచ్చు, లేకపోతే సంతానం కోసమైనా కావచ్చు, కాస్త ప్రాబ్లం రాబోయే రోజుల్లో ఈ మీనరాశి వారికి అయితే ఉండబోతుంది. అని ప్రత్యేకంగా గర్భవతి మహిళలు ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ప్రత్యేకంగా. ఎందుకు అలా అంటున్నారంటే పంచమ స్థానం పైన మీరు చూడండి, రాహు సంబంధం ఉంది, కుజ సంబంధం ఉంది, రవి సంబంధం ఉంది. ఆ భావ బలం, ఆ భావ జ్వలం చాలా పెరగబోతుంది. ఒక రకం చెప్పండి, మీన రాశి వారికి ఎవరైతే సింగిల్ గా ఉన్నారో, బ్యాచిలర్స్ ఉన్నారో వాళ్ళ లోపల ఒక యాటిట్యూడ్ చాలా పెరగబోతుంది. యాటిట్యూడ్ చాలా పెరగబోతుంది. ఒక బాడీ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ బాడీ స్ట్రక్చర్ మారబోతుంది. అంటే ఇంత పూర్వం ఆ వ్యక్తి ఇలా ఉన్నాడా అని మీకే కాస్త అనిపించవచ్చు. రెండు రకాలుగా మారుతుంటారు వ్యక్తులు. ఒకటి, వ్యక్తికి ఏదైనా జ్ఞానోదయం కలిగిన తర్వాత వ్యక్తి మారుతాడు. రెండోది, సమయం వ్యక్తిని మార్చేస్తుంది. రెండోది సమయం వ్యక్తిని మార్చేస్తుంది, మొత్తం మారుతాడు. అది మీరు ఊహి మీ ఊహకు కూడా అస్సలు అందదు. ఈ వ్యక్తి కనుక చూసుకుంటే ప్రస్తుత సమయం లోపల వాళ్ళు ఏ విధంగా మారుతున్నారో వాళ్ళకే అర్థం అవ్వాలి. కాబట్టి మీన రాశి వారికి బాగానే ఉంది, మరి అంత ఇబ్బందికరంగా లేదు. కాస్త ఆలోచన లోపల తొందరపాటు చాలా జరుగుతుంటుంటాయి. ఇంకో పాయింట్, కుజుని చతుర్థ దృష్టి ధనస్థానం పైన ఉండడం వల్ల, అని ధనస్థానం లోపల ముందు నుంచి దేవగురు బృహస్పతి ఉండడం వల్ల ఈ మీనరాశి వారు చిన్నపిల్లలు కనుక ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ సంస్కారం సరిగ్గా ఇవ్వడానికి ప్రయత్నించండి. పెద్దవాళ్ళు ఎవరైనా కావచ్చు, సంస్కారం మంచిగా ఇవ్వండి. ఎందుకంటే ఈ సమయం ఏంటంటే మీ పిల్లలు మీ చేతి నుంచి దూరంగా వెళ్ళే అవకాశం అయితే ప్రబలంగా ఇదే టైం ఉండబోతుంది. ఈ గోచర గ్రహస్థితి ఎలాంటిదంటే ఈ టైం ఆ రకంగా మీకు చాలా అంటే చాలా దూరం చేసి చేయడానికి చాలా ప్రయత్నం అయితే కలుగుతుంటుంది. మీనరాశి పిల్లలు మీ ఇంట్లో ఉన్నట్లయితే ఇలా జరుగుద్ది. మీనరాశి వారి పిల్లలకు కాదు, మీనరాశి ఎవరైతే మీ ఇంట్లో చిన్న పిల్లల్లో వాళ్ళకి ఇలా జరుగుద్ది. ఇంకో పాయింట్, ఆరోగ్యపరంగా కనుక చూసుకుంటే మీనరాశి వారికి పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది, బాగానే ఉంది. కానీ ఎవరైతే మీన రాశి వారు అప్పు చేసి ఉన్నారో, అప్పు ఎవరైతే చేసి మీన రాశి వారు చాలా బాధపడుతున్నారో, ఇబ్బందులను చాలా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఈ టైం లోపల మరీ ఇంకా అప్పు చేయబోతున్నారు, మరీ ఇంకా అప్పు చేయబోతున్నారు. కానీ ఎవరైతే ఎవరైతే అప్పు ఇచ్చారో, మీన రాశి వారు ఎవరైతే వేరే వాళ్ళకి డబ్బు ఇచ్చారో ఆ డబ్బు గురించి ఎక్కువ ఆలోచించకండి. ఆ డబ్బు గురించి ఎక్కువ ఆలోచించకండి. దాని గురించి మీరు ఎంత తక్కువ ఆలోచించితే, దాని గురించి ఎంత మీరు తక్కువ ఆలోచించితే అటుపక్క నుంచి డబ్బు వచ్చే అవకాశం బలంగా ఉండి తీరుంది.
మీరు కనుక దానికి గెలికి ఏదైనా చేయాలనుకుంటే ఆ డబ్బు అస్సలు రాదు అని వేరే వేరేనే తప్పకుండా జరుగుద్ది. అని ఇంకోటి, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుండబోతుంది. సమయం బాగుంది, సమయంని వాడుకోండి, మంచి ఉపయోగించుకోండి. కెరీర్ లోపల మార్పు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, అని ఒకటి ఏదైనా మొదలు పెట్టాలనుకున్నా మొదలు పెట్టుకోవచ్చు. సోషల్ మీడియా సంబంధించి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, వ్యాపారం చేస్తున్నారో, బిజినెస్ చేస్తున్నారో, ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాకు సంబంధించి వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఇంకో పాయింట్ మీన రాశి వారికి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్యపరంగా కన్నా ఎక్కువ ఆధ్యాత్మిక క్షేత్రాల్లో రాబోయే రోజుల్లో ఉన్నతి ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ ఉన్నతి ఏంటంటే అభివృద్ధి కనబడబోతుంది. సాధన, అనుష్ఠానం, ఉపాసన ఎవరైతే మీన రాశి వారు చేస్తుంటారు, ఎందుకంటే ఈ మీనరాశి బ్రాహ్మణ రాశి, ఈ మీనరాశి జలతత్వ రాశి, అందుకే శుక్రుడు ఈ రాశిలో ఉచ్చ రాశి. అంటే ఏంటంటే సర్వశాస్త్ర ప్రవర్తారంగా అనడం వల్ల మీన రాశి వారికి అన్ని శాస్త్రాల గురించి జ్ఞానం, ఆలోచన తప్పకుండా ఉంటది, కాదనట్లేదు. కానీ ఏంటంటే ఎప్పుడు దేని వాడాలో తెలిసిరాదు, ఎప్పుడు ఏ శాస్త్రాన్ని వాడాలో తెలిసిరాదు. అవతలకు ఒక ముని ఉండే, అంటే ఒక వ్యక్తి ఉండే, ఆ వ్యక్తికి అన్నీ తెలుసు, కానీ ఎక్కడ ఏం వాడాలో తెలియదు. జ్ఞానం చాలా ఉంది, కానీ దాన్ని ఎలా వాడాలో తెలిసిరాదు. ఇది కూడా ఒక కళ, ఈ వ్యక్తికి ఎక్కడ ఏం వాడుకోవాలో తెలిసి రావాలి. కాబట్టి ఏంటంటే మీన రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. సమయాన్ని అస్సలు వృధా చేయకండి. ఏదైనా సాధించాలనుకున్నట్లయితే ఈ టైం మీకోసం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఫ్రెండ్స్ the help తప్పకుండా తీసుకోండి అని మీ రహస్యాల గురించి ఎక్కువ ఫ్రెండ్స్కి అస్సలు షేర్ చేయకండి. వేరే ఛానల్ లోపల రెమెడీ చెప్పడం జరిగింది, కుదిరినట్లయితే చేయడానికి మీరు ప్రయత్నించండి. కానీ రెమెడీస్ మీరు తప్పకుండా చేయండి. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎలాంటి శని ప్రభావం నడుస్తుండడం వల్ల కాస్త ఖర్చులు, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఇబ్బంది అయితే మీరు చూస్తూనే ఉన్నారు. దాని గురించి ప్రత్యేకంగా చెప్పే అవసరం అయితే లేదు. కాస్త జాగ్రత్తగా ఉండండి, వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. శ్రీమాత్రే నమః.